2 రోజుల పాటు తీవ్ర ఘర్షణలతో అట్టుడికిన నేపాల్లో సైన్యం రంగంలోకి దిగడంతో పరిస్థితి మెరుగుపడింది. నిరసనల ముసుగులో హింసను అరికట్టడానికి దేశవ్యాప్తంగా ఆంక్షలు, ఆ తర్వాత కర్ఫ్యూ విధించారు. కాఠ్మండు సహా పలు నగరాల్లో కర్ఫ్యూ కొనసాగుతోంది. మళ్లీ ఘర్షణలు చెలరేగకుండా భద్రతా దళాలు గస్తీ నిర్వహిస్తున్నాయి. నేపాల్ రాజకీయ సంక్షోభంతో అప్రమత్తమైన భారత్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించింది. సామాజిక మాధ్యమాలపై నిషేధం, ఆ తర్వాత జెన్ జెడ్ ఉద్యమంతో అగ్నిగుండంగా మారిన నేపాల్లో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. హింసాత్మక ఘటనలు మరింత ఉధృతం కాకుండా సైన్యం ఆంక్షలు విధించింది. నేపాల్ రాజధాని కాఠ్మండు సహా పలు నగరాల్లో సాయంత్రం వరకు నిర్బంధ ఉత్తర్వులు విధించడంతో పాటు గురువారం ఉదయం వరకు కర్ఫ్యూను పొడిగించారు. కాఠ్మండూలో 2 రోజుల పాటు జరిగిన హింసాత్మక ఘటనల్లో వందలాది వాహనాలు, ఎన్నో భవనాలు అగ్నికాహుతయ్యాయి. నేపాల్ ప్రధాని పదవికి కేపీ ఓలీ రాజీనామా తర్వాత మంగళవారం రాత్రి 10 గంటలకు భద్రతా వ్యవహారాల బాధ్యతలను సైన్యం చేపట్టింది. కాఠ్మండు, లలిత్పూర్, భక్తపూర్ నగరాలు సహా అనేక ప్రాంతాల్లో ఆంక్షలు విధించింది. జెన్జెడ్ ఉద్యమాన్ని ఆసరాగా చేసుకుని అల్లరిమూకలు పౌరులతో పాటు ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించడంపై సైన్యం ఆందోళన వ్యక్తం చేసింది. దోపిడీలు, విధ్వంసాలు వంటి అవాంఛనీయ ఘటనల నివారణకు భారీగా బలగాలను మోహరించినట్టు తెలిపింది. దోపిడీ ఘటనలో ఇప్పటికే 27 మందిని అరెస్టు చేసినట్టు పేర్కొంది. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని నేపాల్ సైన్యం ప్రజలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో వ్యక్తులు లేదా ఆస్తులపై దాడులకు పాల్పడితే నేరపూరిత చర్యగా పరిగణిస్తామని ఆర్మీ హెచ్చరించింది. అందుకనుగుణంగానే చర్యలుంటాయని పేర్కొంది. ఆందోళనల సమయంలో దోచుకున్న ఆయుధాలను, బుల్లెట్లను సమీపంలోని భద్రతా దళాలకు అప్పగించాలని ఆందోళనకారులకు సూచించింది. ఈ సమయంలో ఇతరులెవరూ కూడా సైనిక దుస్తులు ధరించవద్దని నేపాల్ సైన్యం స్పష్టం చేసింది. ఘర్షణల కారణంగా నేపాల్లో చిక్కుకుపోయిన విదేశీ పౌరులకు కీలక సూచన చేసింది. రక్షణ లేదా ఇతర సహాయం కోసం సమీపంలోని భద్రతా పోస్టును లేదా సిబ్బందిని సంప్రదించాలని పేర్కొంది.
కాఠ్మాండూలో ఘర్షణల వేళ వివిధ జైళ్ల నుంచి 7,000 మంది ఖైదీలు పారిపోయినట్లు సమాచారం. ఈ అల్లర్లలో బాల నేరస్తులు 5గురు చనిపోయినట్లు తెలుస్తోంది. ఢిల్లీ బజార్ జైలు నుంచి పోలీసులు వెళ్లిపోవడంతో తప్పించుకునేందుకు ప్రయత్నించిన ఖైదీలను సైన్యం అడ్డుకుంది. ఈ క్రమంలో ఢిల్లీ బజార్ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించారు. నేపాల్ పరిణామాలపై ఐరాస ప్రధాన కార్యదర్శి గుటెరస్ ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నట్లు చెప్పిన ఆయన అల్లర్లలో ప్రాణనష్టం జరగడంపై విచారం వ్యక్తం చేశారు. నేపాల్ అల్లర్లపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని గుటెరస్ కోరారు. మరోవైపు నేపాల్ రాజకీయ సంక్షోభం నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించింది. సరిహద్దులను మూసివేయడంతో పాటు భద్రతను కట్టుదిట్టం చేసింది. రాత్రి వేళలా గస్తీ పెంచింది. సరిహద్దు దాటేందుకు ప్రయత్నించిన 5గురు ఖైదీలను సైన్యం అదుపులోకి తీసుకుంది. సరిహద్దు జిల్లాల్లో మార్కెట్లు మూసేశారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రయిచ్లో 200 ట్రక్కులు నిలిచిపోయాయి. కాఠ్మండూకు వెళ్లాల్సిన విమానాలను యూపీలోని విమానాశ్రయాలకు మళ్లించారు.